హైదరాబాద్ విహెచ్పి కార్యాలయంలో ఆపరేషన్ గోమాత ప్రకటించారు. హిందువులు పవిత్రంగా పూజించే గోమాతను బక్రీద్ సందర్భంగా హత్య చేయడాన్ని ఖండిస్తూ చట్టాలను అమలు చేసి గోవులను కాపాడాల్సిన ప్రభుత్వం చర్యలు తీసుకోవడమే లేదని, గోభక్తులపై పోలీస్ స్టేషన్లపై దాడులకు పాల్పడుతున్నా ఎలాంటి చర్యలు లేవన్నారు. గోవులను రక్షించుకోవడానికి హిందూ సమాజం ప్రత్యక్ష ఆందోళనకు సిద్ధమవుతుందని ఆపరేషన్ గోమాత పేరుతో ప్రత్యక్ష కార్యాచరణ ప్రకటించడం జరిగిందని రామరాజు తెలిపారు.
బట్ ఏవైతే ప్రభుత్వంలో ఉన్నారో వాళ్ళు నిజంగా ఎటువంటి ఇది కంటి తుడుపు చేస్తారు వీళ్ళు. నిజంగా నేను చెప్పాలంటే అది contrary, they are facilitating Muslims. అర్థమైందా అండి? గోహత్య ఉన్నది, గోహత్య బంద్ చేయాలి. ఆ చట్టం ఉన్నప్పుడు మేమేమంటున్నాం, చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. మేము చెప్పేది చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. ప్రభుత్వం ఈ రోజు ఇక్కడ మన తెలంగాణలో ఏమున్నది, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, హోమ్ మినిస్టర్ గారు ఆయనే కదా, ఆయన చేతిలోనే ఉంది కదా. పోనీ ఇది పోయిన లాస్ట్ ఇయర్ కూడా కలిసినాం కదా, ఆయన ఇంటికి పోయినాం కదా, పోయి గోధుమ తీసుకుపోయి పూజ చేయించడం, అన్ని చేయించడం, మంచిగా స్పందించిండు. అది కాకుండా ఈ రోజు మమ్మల్ని ఏమో బయటికి రావద్దంటారు, మీరేమో వాటిని ఆపరు. మీరేమంటున్నారు, మొత్తం తెలంగాణ హైవేలో అన్ని చోట్ల కూడా బందోబస్తు చేసినాము, వేటిని కూడా రాని మీరు పోతే చూడొచ్చు, అన్ని చోట్ల మంచి ఆరాంగా కూర్చున్నారు వాళ్ళు పోలీసు వాళ్ళు. ఎక్కడి నుండి వస్తున్నాయి పోతున్నాయి, మీరు అవన్నీ ఎందుకు? ఇప్పుడు మనం ఓల్డ్ సిటీ పోదాం, కొన్ని వేల గోవులు ఎక్కడ నుండి గోవులు. ఇప్పుడు పేరేమో బక్రీద్ చేస్తుందేమో గోహత్య. ఆ గోహత్య చట్టం ఉంది, చట్టాన్ని మేము ఇంప్లిమెంట్ చేయమంటున్నాం, కానీ దానికి విరుద్ధంగా కాదు చేయమంటున్నది. మీరు ఆ చట్టానికి విరుద్ధంగా పనిచేసే వాళ్ళకి మీరు ఖచ్చితంగా కొమ్ము కాస్తున్నారు, మీరు తోడ్పడుతున్నారు. లేకపోతే వాళ్ళకి ఇంత ధైర్యం ఎక్కడదండి? మీరు రోడ్డు మీద బందోబస్తు చేసినాక కూడా మనం రోడ్డు మీద ఇంత వేలు, అవి కూడా బాహాటంగా రోడ్డు మీద కట్టి, అంటే మీరంటే వాళ్ళకి భయం లేదా? లేక మీరు వాళ్ళకి భయపడుతున్నారా? నిజంగా నేను చెప్పాలంటే ఈ రోజు ఏ ప్రభుత్వాలు అయితే ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ ఇంత బీఆర్ఎస్ కూడా వీళ్ళు వాళ్లకు భయపడతారండి.
అయితే మొత్తానికి ప్రభుత్వం ఏమంటుందంటే
ఎటువంటి ఇది లేదు దాపరికంగా కోళ్ళాగలు వాళ్ళు ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
అవి 14.
పోనీ అచ్చా, మేము ఇంతవరకు ఏం అడిగినామంటే 2-3 సంవత్సరాల కింద కూడా మీరు చేస్తున్న సంతోషం, లా అండ్ ఆర్డర్ మీరు చూడాలి. బట్ దాన్ని మేము ఒక డాక్టర్ని తీసుకుపోతాం, మా ఒక కార్యకర్తలు ఉంటారు, ఆ కార్యకర్తలు చూస్తారు కదా. అంతెందుకు, ఇంతకుముందు వీడేం అడిగినాము, మీరు రోజు పడుతున్నారు కదా, పట్టినప్పుడు రాత్రి ఒక బులెటిన్ రిలీజ్ చేయండి, ఇగో ఇన్ని వందల గోవులు వచ్చినాయి, వీటిని మేము రక్షించినాము, ఫలాని చోట పెట్టినాం, చూపెట్టండి. ఒక్కటి కూడా ఉండదు. మేము పోయినప్పుడు ఏమో పట్టుకుంటారు, తెల్లారి మళ్ళీ వాడింటికే పంపిస్తారు. అంటే నిజంగా చెప్పాలంటే గోహత్య ఈ రోజు ప్రభుత్వమే చేస్తున్నది. దీంట్లో ఎటువంటి నిర్మాణం లేదు, ఎటువంటి ఇది కూడా లేదు. మీరు ఎక్కడైనా చూసుకోండి, ప్రభుత్వం ఉండే చేయిస్తున్నది.